గారు నమస్తే.
నమస్తే.
ఎట్లా cm revanth reddy నిన్న నిజామాబాద్ లో చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు.
విన్నా విన్నా.
70,000 జాబ్లు ఇచ్చాము, ఒక్క మనిషి లెక్క తక్కువైనా కానీ నా తల తీసుకొని పక్కకు పెడతా అనే విధంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు.
తీసుకొని పక్కన పెట్టమని చెప్పండి.
ఎట్లా మరి 70 ఇచ్చారా జాబ్లు?
అర్జెంట్ గా. 70,000 కాదు, అసలు చెప్తానే ఉన్నాం కదా. నేను ఇంకొక మాట కూడా చెప్పాలి అక్కడ. cm revanth reddy ఇప్పుడు నియామక పత్రాలు ఇచ్చిరా 70,000ది, లేకపోతే 70,000 నోటిఫికేషన్ ఇచ్చిరా? ఈ లెక్క క్లారిటీగా ఎందుకు వస్తలేదు ఆయనకి? ఉద్యోగాలు ఇచ్చినా ఇచ్చినా అని చెప్తున్నారు. నేను నియామక పత్రాలు ఇచ్చిన సీఎం నే అని ఒప్పుకోమని చెప్పండి, లేకపోతే తలకాయ తీసి పక్కన పెట్టమని చెప్పండి. మేమైతే అనలేదు కదా, ఆ తలకాయ ఉండొద్దు కూడా, తలకాయ పక్కన పెట్టమని చెప్పండి.
ఎట్లా మీరు మొన్న కూడా ధర్నా చౌక్ లో ధర్నా కూడా చేసినట్టు మేము చూసాము, వార్తలు కూడా మేము కవర్ చేసాము. ఎట్లా మరి ఎందుకు cm revanth reddy మీ పక్షాన ఉండి మీ గురించి ఆలోచిస్తా ఉన్నప్పుడు మీరు ఎందుకు మళ్ళీ ధర్నాలు చేసి రోడ్డు మీదకి వస్తా ఉన్న పరిస్థితి మళ్ళీ ఎందుకు కనబడతా ఉంది?
అదే అర్థమైతలేదు. మొన్ననే చేసినాము, ఇంత వ్యతిరేకత ఉంది, మున్సిపాలిటీలో నిరుద్యోగులు తిరుగుతురు, వద్దు అని ఆపోజిట్ గా అంత తిరుగుతుంటే ఈయనకి సిగ్గు లేకుండా ఇప్పటికీ కూడా ఇంకా 70,000 ఉద్యోగాలు ఇచ్చిన తలకాయ తీసి పక్కన పెట్టుకుంటా. అసలు ఈ టైంలో అనాల్సిన మాట కాదు, ఇంకా మమ్మల్ని రెచ్చగొడుతున్నారు అన్నట్టు. అసలు ఆ ధర్నాకి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బేస్ చేసుకుని ఆయన చెప్పే విధానం ఇది కాదు. ఇక్కడ మమ్మల్ని ఉసిగొల్పుతున్నట్టే కదా, ఉసిగొల్పుతున్నట్టే కదా. అంటే వీళ్ళు చేసిన ధర్నాలు ఫేకు, అన్ని ఫేకు, నేనే 70,000 ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మా ఆవేదనకి అర్థమే లేదు అసలు.
మేనిఫెస్టోలో ఏమో సంవత్సరానికి 2 లక్షల జాబ్ క్యాలెండర్ ఆ విధంగా ఇచ్చారు. ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది. మరి వాళ్ళ లెక్క అయినా అంటే నిన్న cm revanth reddy ఆయన లెక్క ప్రకారం చూసినా కానీ 70,000 ఇచ్చినాం అనుకుంటా చెప్తా ఉన్నారు. వీటిపైన ఎట్లా చూస్తా ఉన్నారు నిరుద్యోగులంతా?
ఇప్పుడు టీజీపీఎస్సీ బోర్డు ఓటీఆర్ అప్గ్రేడ్ చేసుకోమని మనకు డేట్ ఇచ్చారు. ఫస్ట్ ఆ లెక్క చూడమని చెప్పండి. ఆ లెక్క చూసిన తర్వాత ఆయన ఎన్ని జాబులు ఇచ్చిండు, ఇంకా బాకీ ఎన్ని ఉన్నాయో. పోనీ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ నిజంగా 70,000 ఉద్యోగాలు నేను ఇచ్చిన అని చెప్తున్నారు కదా, మరి మిగతా ఈ 70,000 ఉద్యోగాలకి నియామక పత్రాలు ఇచ్చిర్రు కదా, మరి మీరు చెప్పిన మాట ప్రకారము ఏడాది లోపే 2 లక్షల ఉద్యోగాలకి నియామక పత్రాలు ఇచ్చిర్రా? నియామక పత్రాలు 2 లక్షలు ఇచ్చిర్రా అని అడుగుతున్నాం మేము. సరే, నోటిఫికేషన్ ఎవరని అని పోనీ నియామక పత్రాలన్నా మీరు 2 లక్షలు ఇచ్చిరా? అక్షరాల 2 లక్షల నియామక పత్రాలు ఇచ్చిర్రా? ఇచ్చినట్టుంటే చూపించండి.
ఇంకోటి, ప్రజల పక్షం ఉంటా అంటున్నారు, నిరుద్యోగుల పక్షం ఉంటా అంటున్నారు. ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా మీ వాదనలు వినిపించడానికి గాంధీ భవన్కో లేకుంటే ఇటు cm revanth reddy సభల దగ్గరకో వెళ్ళి మీ వినతి పత్రాలు ఎప్పుడైనా ఇచ్చారా? జాబ్ క్యాలెండర్ గురించి కావచ్చు, లేకుంటే మీ సమస్యల పైన ఎప్పుడైనా ప్రస్తావించే అవకాశం మీకు కలిగిందా?
ఇప్పుడు ఆ విషయము మీ మీడియా మిత్రులకు బాగా తెలుసు. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా, మేము ఏం చేసినా మాకంటూ సపోర్ట్ ఉన్నది మీరు మాత్రమే. కాబట్టి వాళ్ళు ఏమంటారు అంటే అసలు మా దగ్గరికి ఇష్యూనే లేదు, అది దాని అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి అసెంబ్లీకి ప్రతి ఎమ్మెల్యేకి మేము పోయి వినతి పత్రం ఇస్తాము, మా సమస్యలన్నీ చెప్పుకునే ప్రయత్నం చేస్తాము. కానీ అక్కడ ఎమ్మెల్యేలకే మాట్లాడే అవకాశం లేదు. ఇంకా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు పాపం.
ఓకే, ఏం చెప్తారు అంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు? ఒక నిరుద్యోగ చూస్తా ఉన్న ఒక ఆడపిల్ల రోడ్డు మీదకి వచ్చి ఇంత ఫైట్ చేస్తా ఉందనే వాదనలు కూడా మేము బలంగా వినిపిస్తా ఉన్నాం. మీరేం చెప్తారు?
నేను ఒకటే చెప్తున్నా, నేనైతే ఏం చెప్పాను, ఆయన చెప్పిన మాటనే ఆయన పాటించమనండి. 70,000కి ఒక్క ఉద్యోగం లెక్క తప్పినా నేను తల తీసి పక్కన నరుక్కుంటా, పక్కకు పెడతా అన్నారు కదా, అర్జెంట్ గా నరుక్కోమనే నేను చెప్తున్నా. ఎందుకంటే మీరు కూడా హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థిగానే ఇప్పుడు మీకు ఉద్యోగం విలువ తెలుస్తుందనే నేను ఆశించినా గానీ ఇప్పటికీ మీకు ఆ విలువ తెలుస్తలేదు. మీరు కూడా రాబోయే కాలంలో కాబోయే నిరుద్యోగి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీకున్న ఉద్యోగం, ఈ సీఎం అనే ఉద్యోగము ఒక 3 సంవత్సరాలు మాత్రమే ఉంటది, ఒక 3 సంవత్సరాలు మాత్రమే. ఆ తర్వాత ఎట్లా బతుకుతారో ఇప్పుడున్న cm revanth reddy కూడా ఆలోచించుకోవాలి. మా నిరుద్యోగుల జాబితాలో ఆయన కూడా చేరుతాడు.
Okay okay, right right Asma గారు రైట్.